సో ఇప్పుడు చెప్తున్నాను, ఇంగ్లీష్ లాబ్రడార్స్ ని షో ల్యాబ్స్ అని కూడా అంటారు. ఇంగ్లీష్ లాబ్రడార్స్ ని షో ల్యాబ్స్ అంటారు. అమెరికన్ లాబ్రడార్స్ ని హంటింగ్ కోసం, వేట కోసం అలవాటు చేశారు. వాటిని ఫీల్డ్ ఈ వీడియో నేను చాలా కష్టపడి చేశాను గైస్, చాలా కష్టపడి స్టడీ చేసి రీసెర్చ్ చేసి ఈ English Labrador versus American Labrador అనే బ్రీడ్ గురించి, అనే టాపిక్ గురించి నేను వీడియో చేయడం జరిగింది. సో నా కష్టం మీకు తెలిస్తే, అనిపిస్తే, నేను పడ్డ కష్టం సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. ఇంకొకటి ఏంటంటే double bone labs, single bone labs, double bone labs, లేకపోతే హెవీ బోన్స్ ఇవేమీ ఉండవు అసలు. హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నా పేరు సూర్య. మీరు ఇప్పుడు చూస్తున్నది Dogs Channel TELUGU. ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్న టాపిక్ ఏమిటంటే టైప్స్ ఆఫ్ లాబ్రడార్స్, అంటే ల్యాబ్స్, ల్యాబ్ డాగ్ బ్రీడ్ ఎన్ని రకాలు అని వాటి గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అంటే English Labrador versus American Labrador, ఈ రెండు ల్యాబ్ ఈ రెండు ల్యాబ్స్ కి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. డిఫరెన్సెస్ అంటే ఫిజికల్ అపీరియన్స్, బిహేవియర్, క్యారెక్టరిస్టిక్స్, ఇవన్నీ వాటి గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. బిహేవియర్ గురించి, అన్నింటి వాటి గురించి. చాలా మంది అనుకుంటారు ల్యాబ్స్ ఒకే రకం ఉంటుంది అనుకుంటారు. లేదు, ల్యాబ్స్ ఇది పచ్చి నిజం. చాలా ఇయర్స్ నుంచి నేను స్టడీ చేశాను ల్యాబ్ labrador dog బ్రీడ్ గురించి రీసెర్చ్ చేశాను. సో ల్యాబ్ గురించి ఈ ఈ టాపిక్ చేయడానికి అసలు నేను ఛానల్ క్రియేట్ చేశాను. చాలా స్టడీ చేశాను ల్యాబ్ labrador dog బ్రీడ్ గురించి. సో ఈ వీడియో చేయడానికే English Labrador versus American Labrador ఈ వీడియో చేయడానికే అసలు నేను ఛానల్ అనేది క్రియేట్ చేశాను అసలు చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఈ రోజు చేస్తున్నాను వీడియో ఎన్ని సంవత్సరాల తర్వాత. సో ఎన్ని సంవత్సరాల తర్వాత ఏమైంది, సో ఈ రోజు అయితే చేస్తున్నాను కదా. సో ఈ వీడియో గురించి స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి ఎన్ని పేజెస్ స్క్రిప్ట్ ఉందో, చాలా పేజెస్ ఉన్నాయి. స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. సో వాటి గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఈ వీడియోలో అందరికీ మీ ఎవరికి ల్యాబ్స్ గురించి తెలియని ఇన్ఫర్మేషన్ గురించి చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ల్యాబ్ గురించి అవగాహన వస్తుంది. ఎవరు చెప్పని విషయాలు మీకు తెలుస్తాయి ల్యాబ్ గురించి. యాజ్ అ డాగ్ రీసెర్చర్ గా నేను చెప్తున్న మాటలు ఇవి. అలాగే ఈ వీడియో ల్యాబ్ ని పెంచుకోవాలి అని అని అనుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే ల్యాబ్ పెంచుకుంటున్న వారికి, అలాగే డాగ్ లవర్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియో. సో వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి గాయస్. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ లైక్ చేయండి గాయస్. లైక్ చేస్తే మీలాంటి వాళ్ళందరికీ మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. సో వాళ్ళకి కూడా వాళ్ళు ఈ వీడియో చూస్తారు, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. థౌసండ్ లైక్స్ టార్గెట్ గాయస్ ఈ వీడియో మనకి ఖచ్చితంగా థౌసండ్ లైక్స్ పూర్తి చేస్తారని చెప్పి నేను మీకు కోరుకుంటున్నాను మీ అందరికీ కూడా. సో అలాగే మన ఛానల్కి కూడా రీచ్ పెరుగుతుంది, ప్లస్ అలాగే కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది, అండ్ నాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఉంటుంది మీరు లైక్ చేస్తే కనుక. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి గైస్. కామెంట్ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. డౌట్స్ లేకపోయినా సరే అసలు ఈ వీడియో ఎలా ఉంది ఏంటనే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి guys. Labs English Labrador, American Labrador రెండు ఉంటాయి. ఈ విషయం చాలా మందికి తెలియదు. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మీ అందరూ కూడా, ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్లో పెట్టుకోండి, ఆల్ ఏఎల్ఎల్ ఆల్లో పెట్టుకోండి. మీరు ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన ప్రీవియస్ పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. డాగ్స్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను నేను ఈ ఛానల్లో. Dog medicines, dog guide, dog breeds గురించి, డాగ్ మెయింటెనెన్స్ గురించి, డాగ్ ఫుడ్ గురించి, వాటి గురించి ఈ ఈ ఛానల్లో నేను చేస్తూ ఉంటాను. So please consider please consider me. ప్రతి ఒక్కరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మన topic English Labrador versus American Labrador. So English Labrador, American Labrador అని చెప్పి టూ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ మనకు ఉంటాయి. ఇంగ్లీష్ ల్యాబ్స్ ఎలా ఉంటాయంటే, సో ఫస్ట్ బేసిక్ విషయం చెప్తాను. ల్యాబ్స్ ఏంటి, ల్యాబ్ ఎన్ని కలర్స్ లో మనకి అవైలబుల్ గా ఉంటుంది? Yellow colour, yellow colour lab, black colour lab, chocolate colour lab. ఈ మూడు కలర్స్ లో మనకి అవైలబుల్ గా ఉంటుంది, కనిపిస్తూ ఉంటాయి ల్యాబ్స్ ఎప్పుడు కూడా మనకి. ఎల్లో కలర్ అంటే గోధుమ రంగు, వైటిష్ కలర్, సో ఆ కలర్స్ అనమాట. బ్లాక్ అంటే నలుపు, చాక్లెట్ కలర్, ఈ మూడు కలర్స్ లో అవైలబుల్ గా ఉంటుంది మనకి ల్యాబ్. సో ఇంగ్లీష్ ల్యాబ్స్ లో ఇంగ్లీష్ ల్యాబ్స్ లో ఎల్లో ల్యాబ్స్ ఉంటాయి, బ్లాక్ ల్యాబ్స్ ఉంటాయి, చాక్లెట్ ల్యాబ్స్ ఉంటాయి. అలాగే అమెరికన్ ల్యాబ్స్ లో కూడా బ్లాక్ ల్యాబ్స్ ఉంటాయి, చాక్లెట్ ల్యాబ్స్ ఉంటాయి, ఎల్లో ల్యాబ్రడార్స్ కూడా ఉంటాయి. సో ఇది గుర్తుపెట్టుకోండి మీరు, అది బేసిక్ థింగ్. సో ఫస్ట్ మనం అపీరెన్స్ గురించి చూద్దాం. ఎందుకంటే ఇంగ్లీష్ ల్యాబ్రడార్ కి అమెరికన్ ల్యాబ్రడార్ కి మధ్య ఉన్న అపీరెన్స్ అంటే ఏ విధంగా రూపురేఖల్లో ఏ విధమైన డిఫరెన్సెస్ ఉన్నాయి అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంగ్లీష్ ల్యాబ్ ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్కి ఏంటంటే ముఖం అనేది లావుగా ఉంటుంది, లావుగా ఉంటుంది ముఖం, మూతి సూదుగా ఉండదు, నార్మల్గా ఉంటుంది అంతే. ముఖం లావుగా ఉంటుంది, బాడీ స్ట్రక్చర్ కూడా బొద్దుగా ఉంటుంది, లావుగా ఉంటుంది. అది ఇంగ్లీష్ లాబ్రడార్ యొక్క body structure. Next American Labrador యొక్క బాడీ స్ట్రక్చర్ ఏంటంటే, అమెరికన్ లాబ్రడార్ అయితే సన్నగా ఉంటుంది కొంచెం, ఇంగ్లీష్ ల్యాబ్స్ తో కంపేర్ చేస్తే అమెరికన్ లాబ్రడార్ సన్నగా ఉంటుంది, ముఖం కొంచెం ఇలా సూదుగా ఉంటుంది కొంచెం కొంతవరకు ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్ తో కంపేర్ చేస్తే. బాడీ స్ట్రక్చర్ మొత్తం అంటే ఫిట్ గా ఉన్నట్టు ఉంటుంది, ఎక్కడ కొవ్వు కొవ్వు కనిపించదు మనకి. ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్ కి ఎక్కువ కొవ్వు పట్టేస్తూ ఉంటుంది, బాడీ ఒబేసిటీ వచ్చేస్తూ ఉంటుంది. అదే అమెరికన్ ల్యాబ్రడార్స్ కి అంత అస్సలు అంత ఫాస్ట్ గా కొవ్వు రాదు, కొవ్వు పట్టదు ఇంగ్లీష్ అమెరికన్ ల్యాబ్రడార్స్ కి. సో స్టాకియర్ అంటే లైక్ అథ్లెటిక్ కండిషన్ లా ఉంటాయి ఈ అమెరికన్ ల్యాబ్రడార్స్ అనేవి. అండ్ మీకు లాస్ట్ లో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, ఆ ఇంపార్టెంట్ విషయం కూడా ఒకసారి ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఇంగ్లీష్ ల్యాబ్స్ కి అమెరికన్ ల్యాబ్స్ కి మధ్య ఉన్న డిఫరెన్సెస్.
నెక్స్ట్ టెంపర్మెంట్ గురించి చూద్దాం. సారీ ఫస్ట్ ఏంటంటే టైల్స్ కూడా అంతే. ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్ కి టైల్స్ కూడా లావుగా ఉంటాయి, తోక లావుగా ఉంటుంది. అమెరికన్ ల్యాబ్రడార్స్ అయితే టైల్ అనేది కొంచెం సన్నగానే ఉంటుంది, మరి లావుగా ఉండదు ఇంగ్లీష్ ల్యాబ్తో కంపేర్ చేస్తే. నెక్స్ట్ టెంపర్మెంట్ టెంపర్మెంట్ గురించి చూద్దాం, అంటే బిహేవియర్ గురించి చూద్దాం. ఇంగ్లీష్ ల్యాబ్స్కి అలాగే అమెరికన్ ల్యాబ్స్కి మధ్య ఉన్న బిహేవియర్ చూద్దాం. ఇంగ్లీష్ ల్యాబ్స్ ఏంటంటే కామ్ గోయింగ్గా ఉంటాయి, కామ్గా ఉంటాయి, అంటే యాక్టివ్గా ఉండవంటలేదు, యాక్టివ్గా ఉంటాయి. సో బేసిక్ చెప్పాలంటే కామ్ గోయింగ్గా ఉంటాయి, ఎవరి మీద మొరగవు, మురుగుతాయి కానీ అంత అంత అంతంత మాత్రమే. లావుగా ఉంటాయి, బొద్దుగా ఉంటాయి, అలాగే ఎవరి మీద అంత సీరియస్గా రివర్స్ అయిపోయే టైప్ కాదు, స్మూత్గా ఉంటాయి, సాఫ్ట్ స్ట్రక్చర్, సాఫ్ట్గా ఉంటాయి, కామ్ గోయింగ్ స్ట్రక్చర్. సో అలాగా యాక్టివ్గా ఉంటాయి. కానీ మరీ అమెరికన్ ల్యాబ్రడార్స్తో కంపేర్ చేస్తే ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్ అనేవి కొంచెం calm going. Next American Labradors గురించి చూద్దాం. అమెరికన్ ల్యాబ్రడార్స్ ఏంటంటే ఎనర్జెటిక్ ల్యాబ్స్, అవి ఎనర్జెటిక్గా ఉంటాయి, ఫుల్ హైపర్ యాక్టివ్గా ఉంటాయి, నార్మల్ యాక్టివ్ కూడా కాదు, హైపర్ యాక్టివ్గా ఉంటాయి. చాలా వరకు హైపర్ యాక్టివ్ కాకపోయినా నార్మల్ నార్మల్లీ యాక్టివ్గా కూడా ఉంటాయి ఈ ఇంగ్లీష్ ఈ అమెరికన్ ల్యాబ్రడార్స్. సో ఇది ఇంగ్లీష్ ల్యాబ్కి అమెరికన్ ల్యాబ్స్కి మధ్య ఉన్న బిహేవియర్ యొక్క డిఫరెన్సెస్ గురించి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే అసలు ల్యాబ్స్ అనేవి ఇంగ్లీష్ ల్యాబ్స్ అయినా అమెరికన్ ల్యాబ్స్ అయినా కూడా కెనడాలో బ్రీడ్, కెనడాలో స్టార్ట్ అయినాయి, ఆరిజినేట్ అయినాయి, కెనడాలో పుట్టింది ఫస్ట్ ల్యాబ్స్ అనేవి. కెనడాలో న్యూ ఫౌండ్లాండ్ అనే ఏరియాలో మనకి ఆరిజినేట్ అయింది ఈ లాబ్రడార్ బ్రీడ్ అనేది. సో మరి ఇంగ్లీష్ కెనడాలో బ్రీడ్ అయింది కదా, మరి ఇంగ్లీష్ ల్యాబ్కి అమెరికన్ ల్యాబ్, ఇంగ్లీష్ ల్యాబ్ అని అమెరికన్ ల్యాబ్ అని ఎందుకు అంత డిఫరెన్షియేషన్ చేశారు అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మెయిన్ పాయింట్ చెప్తున్నాను ఏంటంటే ఇంగ్లీష్ ల్యాబ్స్ అనేవి నేనైతే నేను ఏదైతే ఇంగ్లీష్ ల్యాబ్స్ అని చెప్పానో ఆ ఇంగ్లీష్ ల్యాబ్స్ని షో ల్యాబ్స్ అని కూడా అంటారు. అంటే పెంచే విధానంలో డిఫరెన్స్ ఉంటుంది కదా ల్యాబ్స్ని. కొన్ని ల్యాబ్స్నేమో హంటింగ్కి, వేటకి, హంటింగ్కి బ్రీడింగ్ చేశారు, ట్రైనింగ్ ఇచ్చి, హంటింగ్ ట్రైనింగ్ ఇచ్చి. ఇంగ్లీష్ ల్యాబ్స్ ఏమో షో, డాగ్ షోస్కి కండక్ట్ చేస్తే డాగ్ షోలో పార్ట్ పార్టిసిపేట్ చేసేలాగా కామ్ గోయింగ్గా peaceful training, fast learning dog బ్రీడ్స్గా training ఇచ్చారు ఈ ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్కి. సో ఇప్పుడు చెప్తున్నాను, ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్ని షో ల్యాబ్స్ అని కూడా అంటారు. ఇంగ్లీష్ ల్యాబ్రడార్స్ని షో ల్యాబ్స్ అంటారు. అమెరికన్ ల్యాబ్రడార్స్ని హంటింగ్ కోసం, వేట కోసం అలవాటు చేశారు. వాటిని ఫీల్డ్ ల్యాబ్స్ అంటారు, లేకపోతే వర్కింగ్ ల్యాబ్స్ అంటారు ఈ American Labrador breed. So English Labrador show lab అంటారు. డాగ్ షోస్ కండక్ట్ చేస్తే ఇంగ్లీష్ ల్యాబ్స్నే తీసుకుని A K C or Kennel Club of India వాళ్ళు కానీ ఈ ల్యాబ్ ఇంగ్లీష్ ల్యాబ్నే తీసుకుంటారు ల్యాబ్ డాగ్ షోస్కి. అమెరికన్ ల్యాబ్రడార్స్ డాగ్ షోస్కి సెలెక్ట్ చేయరు, ఎందుకంటే American Labradors hunting Labradors, ఇంకోటి ఏంటంటే అమెరికన్ లాబ్రడార్స్ ఎందుకు తీసుకోరంటే డాగ్ షోస్కి, American Labradors show labs structure difference కదా. సో ఏకేసీ గైడ్ లైన్స్ ప్రకారం లేకపోతే Kennel Club of India guidelines ప్రకారం ఓన్లీ షో ల్యాబ్స్ మాత్రమే డాగ్ షోస్కి అలౌ చేస్తారు. ఈ ఇంగ్లీష్ లాబ్రడార్స్ అనేవి షో ల్యాబ్స్, ఈ అమెరికన్ లాబ్రడార్స్ అనేవి ఫీల్డ్ ఫీల్డ్ లాబ్రడార్స్. ఫీల్డ్ అంటే పొలం అంటారు కదా, పొలం ఉంటుంది కదా, సో ఫీల్డ్ లాబ్రడార్స్ పొలానికి కాపలా కాసేటట్టు కూడా ఉంటాయి ఈ ఫీల్డ్ లాబ్రడార్స్. ఎక్కువ యాక్టివ్గా కూడా ఉంటాయి, ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే వాళ్ళపై కూడా మురుగుతుంది, అలర్ట్ చేస్తుంది మనల్ని ఈ American Labradors. So English Labradors కి అమెరికన్ లాబ్రడార్స్ కి మధ్య ఉన్న బేసిక్ డిఫరెన్సెస్ ఇవే. సో మీకు ఇంకా డీప్గా ఫ్యూచర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇంగ్లీష్ ల్యాబ్కి అమెరికన్ లాబ్రడార్కి. సో ఈ వీడియో నేను చాలా కష్టపడి చేశాను గైస్, చాలా కష్టపడి స్టడీ చేసి రీసెర్చ్ చేసి ఈ English Labrador versus American Labrador అనే బ్రీడ్ గురించి అనే టాపిక్ గురించి నేను వీడియో చేయడం జరిగింది. సో నా కష్టం మీకు తెలిస్తే అనిపిస్తే, నేను పడ్డ కష్టం సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మీకు మీ డాగ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, డాగ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ షేర్ చేయండి. పెట్ షాప్ ఓనర్స్కి, వాళ్ళ బ్రీడర్స్కి, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి మన టార్గెట్ థౌసండ్ లైక్స్, చూద్దాం ఎన్ని లైక్స్ వస్తాయో. మీరు కానీ మీరు సపోర్ట్ చేస్తేనే, మీ సపోర్ట్ని లైక్ ద్వారా చూపించండి. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఏదో కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏమైనా కామెంట్స్ చేయండి. అండ్ ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీకు ఇంగ్లీష్ ల్యాబ్రడారా మీ అమెరికన్ ల్యాబ్రడారా అనేది మీకు నేను మీకు చెప్తాను. మీరు నాకు మీ లాబ్రడార్ ల్యాబ్ పిక్స్ పంపించండి, ఫొటోస్ నాకు వాట్సాప్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు పిక్స్ పంపిస్తే మీది ప్యూర్ బ్రీడ్ ల్యాబా, క్రాస్ బ్రీడ్ ల్యాబా, అలాగే మీరు అమెరికన్ ల్యాబా, ఇంగ్లీష్ ల్యాబా అంటే ఫీల్డ్ ల్యాబా, మీది షో ల్యాబ్సా అని మీకు చెప్తాను. మీది ఏ ల్యాబో నేను చెప్తాను, మీ ఫొటోస్ పంపిస్తే నేను చూస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే షో ల్యాబ్స్కి అమెరికన్ ల్యాబ్స్కి క్రాసింగ్ చేపిస్తారు కూడా. వాటికి పిల్లలు పిల్లలు పుడితే వాళ్ళకి టూ క్యారెక్టరిస్టిక్స్ వస్తాయి, అంటే యాక్టివ్గా ఉంటాయి, అలాగే సమ్ టైమ్స్ కామ్ గోయింగ్ ఉంటాయి, అలాగే ట్రైనింగ్ ఇచ్చిన ఈజీగా తీసుకోగలరు. సో ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్, ఇంగ్లీష్ ల్యాబ్కి అమెరికన్ ల్యాబ్కి మధ్య ఉన్న బేసిక్ ఇన్ఫర్మేషన్, మధ్య ఉన్న డిఫరెన్సెస్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకొకటి ఏంటంటే double bone labs, single bone labs, double bone labs, లేకపోతే హెవీ బోన్స్ ఇవేమీ ఉండవు అసలు. మీకు క్లియర్గా చెప్తుంది ఏంటంటే షో ల్యాబ్స్ బొద్దుగా లావుగా బొద్దుగా ఉంటాయి కాబట్టి, ఫేస్ హెడ్ సైజ్ కూడా బొద్దుగా లావుగా పెద్దగా ఉంటాయి కాబట్టి వాటిని డబల్ బోన్ అని చెప్పి అమ్మేస్తారనమాట. కాకపోతే అది డబల్ బోన్ కాదు, వాటిని షో ల్యాబ్స్ అంటారు, షో ల్యాబ్స్ అంటారు. విత్ సర్టిఫికేట్ తీసుకున్నా వితౌట్ సర్టిఫికేట్ తీసుకున్నా చూసుకోండి మీరు డాగ్స్ని తీసుకున్నప్పుడు. నెక్స్ట్ కొంచెం సన్నగా బక్కగా ఉంటాయి, వాటిని ల్యాబ్స్ లాగే ఉంటాయి కానీ క్రాస్ బ్రీడ్ ల్యాబ్ అనేస్తారు తొందరపడి. వాళ్ళు చాలా మందికి తెలియక, పెట్ షాప్ ఓనర్స్కి బ్రీడర్స్కి తెలియక.
సో నేను చెప్తున్నాను ఏంటంటే అవి క్రాస్ బ్రీడ్ కాదు, అది అమెరికన్ లాబ్రడార్, ఇది ఇంగ్లీష్ లాబ్రడార్. ఇది ఏదైతే సన్నగా ఉందో అది మీ ఫీల్డ్ ల్యాబ్, దాన్నే సింగిల్ బోన్ ల్యాబ్ అని చెప్పి అమ్మేస్తారు. అసలు single bone lab, double bone lab అనేది అసలు ఉండవు, అసలు ఆ పేర్లే లేవు. So Indian business dog business చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళకి అంత అవగాహన లేక ఈ డబల్ బోన్ లావుగా ఉన్నదేమో డబల్ బోను, సన్నగా ఉన్నదేమో సింగిల్ బోన్ అలా అమ్మేస్తారు తప్ప సన్నగా ఉన్నవి ఫీల్డ్ ల్యాబ్స్, అమెరికన్ ల్యాబ్స్. అలాగే లావుగా బొద్దుగా చబ్బీగా ఉన్న ల్యాబ్స్ ఏంటంటే షో ల్యాబ్స్ అంటారు. ఓకేనా? డాగ్ షోస్కి వాటికి యూస్ యూస్ చేసుకుంటారు, తీసుకెళ్తారు కాబట్టి షో ల్యాబ్స్. సో ఇది ఇవాళ వీడియో. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతటితో సెలవు, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, take care and stay tuned to Dogs Channel Telugu. Thank you.